యమధర్మరాజుకు మరో పేరే సమవర్తి. అంటే బీద, ధనిక, జాతి, మత భేదాలు లేకుండా అందరి పట్ల ఒకే న్యాయం అమలు చేస్తూ ధర్మాన్ని పాటించేవాడు ఆ యమధర్మరాజు. అందుకే ఆయన్ని సమవర్తి అంటారు. మనం చేసిన పాప పుణ్యాలను బట్టి స్వర్గ నరక ప్రాప్తిని కలుగజేస్తాడు యమధర్మరాజు. అందుకే ఆ పాప పుణ్యాల్ని లెక్కించి లిఖించడానికి ఆయన గారి వద్ద శ్రీ చిత్రగుప్త స్వామివారు ఉంటారు. ఆ చిత్రగుప్తుడు బ్రహ్మకాయము అంటే బ్రహ్మ శరీరము నుండి ఉద్భవించినవాడు కనుక కాయత్తు వంశస్థుడుగా పేరు పొందాడు. అందుకే ఈ పృథ్వీపై ఇప్పటికీ ఉన్న కాయత్తు వంశస్థుల కులదైవం ఆ చిత్రగుప్తుల వారే. ఆ బ్రహ్మదేవుడికి, యమధర్మరాజుకి, చిత్రగుప్తుల వారికి ఈ భూలోకంలో చాలా అరుదుగా దేవాలయాలుంటాయి. అందులో శ్రీ చిత్రగుప్తుల వారి దేవాలయ చరిత్ర గురించి ఇప్పుడు వీక్షిద్దాం. మన దేశంలో చిత్రగుప్తుల వారి దేవాలయాలు తెలంగాణలోని హైదరాబాద్, తమిళనాడులోని కాంచీపురం మరియు ఉత్తరప్రదేశ్లోని లక్నో ఉన్నాయి. మన ఈ దక్షిణ భారతదేశంలో హైదరాబాద్ పాత బస్తీలో కందికల్ గేటు వద్ద నిర్మించిన చిత్రగుప్త ఆలయం అతి పురాతనమైనది. దాదాపు 400 సంవత్సరాల క్రితం నిజాం నవాబులు కాయత్తు వంశస్థులకి ఆలయ నిర్మాణం కోసం అచట భూమిని కేటాయించగా ఈ చిత్రగుప్తుని ఆలయం నిర్మించారు ఆ వంశస్థులు. ఇక ఆనాటి నుండి నేటి వరకు నిరంతరం పూజలందుకుంటూనే ఉంటున్నారు చిత్రగుప్తుల వారు. చిత్రగుప్తుల వారికి ఇరువురు భార్యలు. వారు ఐరావతి, దక్షిణావతి. వారికి 12 మంది సంతానం. ఆ సంతానమే వంశాభివృద్ధి చెందుతూ నేటికి కాయత్తు వంశస్థులుగా మన దేశంలోనే గాక విదేశాల్లో కూడా స్థిరపడి ఇక్కడి స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమాలకి హాజరవుతుంటారు. బుధవారం స్వామివారికి ఇష్టమైన రోజు. అలాగే 7 సంఖ్య ఆయనకి ప్రీతిపాత్రమైనది. కావున ఆ బుధవారం రోజునాడు 7 దీపాలు వెలిగించి పూజిస్తే స్వామి మన మనసున ఉన్న అభిష్టాలను నెరవేరుస్తాడని భక్తుల విశ్వాసం. అందుకే ఆ బుధవారం రోజు బ్రహ్మ ముహూర్తంలోనే తెల్లవారుజాము 4 గంటల నుండి ఆలయం తెరిచి ఉంచి పూజా కార్యక్రమాలను నిర్వహించడానికి అనుమతిస్తారు. అలా ఉదయం 8 గంటల వరకు పూజలు కొనసాగుతూనే ఉంటాయి. ఇక మిగతా రోజుల్లో మాత్రం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు భక్తులు పూజలు నిర్వహించడానికి ఆలయాన్ని తెరిచి ఉంచుతారు.
స్వామివారిని నమ్మకంతో 7 బుధవారాలు 7 దీపాలు వెలిగించి 7 ప్రదక్షిణలు చేసి భక్తి శ్రద్ధలతో పూజిస్తే రాహుకేతు దోషాలు, కుజదోషాలు, పితృదోషాలు తొలగిపోయి గ్రహపీడన దోషాలు కూడా హరించుకుపోయి పెళ్లి, సంతాన భాగ్యం, ఆయురారోగ్యాలు సమకూరుతాయని ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో భక్తి భావనతో చెబుతారు. అలాగే దీర్ఘాయుష్ను ప్రసాదిస్తాడని భక్తుల నమ్మకం. చిత్రగుప్తుల వారు జన్మించిన మాసం కార్తీక మాసం కావడం చేత ప్రతి ఏడు కార్తీక మాసంలో నిర్వహించే ప్రత్యేక జాతర మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులేగాక స్వామివారి వంశస్థులు అంటే కాయత్తు వంశీయులు తమ కులదైవాన్ని కనులారా దర్శించి సేవించాలని ఎక్కడెక్కడి నుండో దేశ విదేశాల నుండి తరలివచ్చి వేడుకల్లో పాల్గొంటారు. ఆ రోజు స్వామివారి వాహనం కూర్మం అంటే తాబేలును పసుపు కుంకుమలతో భక్తితో అర్చిస్తారు. శ్రీ చిత్రగుప్త స్వామి ఆలయం ముందర ఎంతో ఆకర్షణీయంగా ఉన్న 31 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం భక్తులకు కనువిందు చేస్తుంది. ఈ విగ్రహం పాదాల చెంత ఉన్న శ్రీ జ్ఞానాంజనేయ స్వామి విగ్రహమూర్తికి ప్రతి మంగళవారం, శనివారాల్లో అభిషేకాలు, ప్రత్యేక పూజలు, పలుమార్లు ప్రదక్షిణలు ఎంతో భక్తిపూర్వకంగా చేస్తారు భక్తులు. ఈ హనుమాన్ విగ్రహం ప్రక్కనే ఆంజనేయ స్వామి ఆలయంలోని ఆ మూల విరాట్ విగ్రహానికి ఆనుకొని వెనుక భాగంలో పెద్ద జమ్మి చెట్టు ఆ గుడి లోపలే ఉంది. ఇంచుమించు ఆలయం నిర్మించినప్పటి నుండి ఉన్న ఈ చెట్టు ఇంకా పచ్చని ఆకులతో కన్నుల పండుగగా కళకళలాడుతూ అగుపిస్తుంది. దీన్ని దగ్గర నుండి దర్శించినంతనే మనలోని సకల దీర్ఘకాలపు వ్యాధులు దూరమై ఆరోగ్యవంతులవుతారని ప్రతీతి. దసరా నాడు ఈ జమ్మి చెట్టుకు సుమారు 10,000 మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి దర్శించుకుంటారని అక్కడి అర్చకులు చెబుతారు. ఈ జమ్మి చెట్టు ఎదురుగానే అలనాటి నుండి ఉన్న మర్రి చెట్టు చుట్టూ కూడా భక్తులు ప్రదక్షిణలు చేస్తారు. అలాగే ఈ చిత్రగుప్త స్వామి వారి ఆలయంతో పాటు శ్రీరామచంద్రుని ఆలయం, ఆ ఆలయం ముందున్న నీటిలో రామసేతు శిల అలా తేలుతూ ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. ఇంకా అతి పురాతనమైన శివాలయం, అమ్మవారి ఆలయం, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి సమేత అయ్యప్ప స్వామి ఆలయం, నాగదేవతలు, సాయి మందిరం, నవగ్రహ విగ్రహాల మంటపం వంటి ఆలయాల్ని కూడా భక్తులు దర్శించి తరించాలనే సదుద్దేశంతో ఆ ప్రాంగణంలోనే నిర్మించారు. ఈ అరుదైన ఎంతో పురాతనమైన ఈ చిత్రగుప్త స్వామి వారి ఆలయాన్ని అందరూ దర్శించి కలకాలం ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాం. దయచేసి మా వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తూ మీ అమూల్యమైన కామెంట్స్తో ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాము.